దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము యాభై నాలుగు ఏడు. ఆపదలన్నిటిలో నుండి ఆయన నిన్ను విడిపించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో చూడండి. ఆపదలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు సర్వమానవాళికి వస్తూ ఉంటాయి. ఏండి, ఆపదల్లో నుంచి ఎవరు మనల్ని విడిపించగలరు? ఎవరు మనకు సహాయం చేయగలరు? ఏ ఆపదలో, అన్ని ఆపదల్లో నుండి ఏండి, అన్ని మనకు ఉన్నటువంటి అన్నిటిలో నుండి, కొన్ని కాదు, మనకు వచ్చే వ్యాధి బాధల్లో, కష్టాల్లో సృష్టికర్త అయినటువంటి దేవుడు మన ఆపదలన్నిటిలో నుండి మనల్ని విడిపించగల సమర్థుడు అంటండి. ఆయన విడిపిస్తే ఎవ్వరూ కూడా ఆపలేరు. ఆయన ప్రేమ అంతము లేనిది. ఆయన మనల్ని కష్టాల్లో నుంచి కాపాడాలనుకున్నప్పుడు ఎవ్వరూ కూడా మనకు అడ్డు వచ్చేవారు ఉండరు. సాతాను అనేక విధాలుగా అగ్ని బాణాలు వేసి మనల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాడు. కానీ ఆపదలన్నిటిలో నుండి కాపాడడానికి ఇష్టపడే దేవునికి మనం భయపడితే, దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటే ఆయన నీకు మనసుకు నెమ్మదిస్తారు, నీకు తొందరలన్నీ తొలగిస్తారు, నీకు సంతోషాన్ని కలుగజేస్తారు. మనసు కృంగిపోతున్నప్పుడు ఎవరు మనకు సహాయం చేస్తారండి? ఎవరు మన ఆపదలు ఆదుకుంటారనగా సృష్టికర్త అయినటువంటి మహాదేవుడు. మరి దావీదు కూడా అనేక ఆపదల్లో, అపాయాల్లో దేవుని వైపు తిరిగి, ఇదిగో ఆపదలన్నిటిలో నుండి ఆయన విడిపించే దేవుడని ఆయన గొప్ప సవాలు చేస్తున్నారు. నా ప్రియ సహోదరి సహోదర, ఏ కష్టంలో ఉన్నావు? బిడ్డలు లేరా? అనారోగ్యమా? ఇంటిలో సమస్యలు నిన్ను కృంగజేస్తున్నాయేమో. కొన్ని ఆపదలు ప్రాణం మీదకి వస్తూ ఉంటాయి మనకి. అటువంటి ఆపదలైనా సరే దేవుడు అన్నిటిలో నుంచి తప్పించగల సమర్థుడు. కాబట్టి మన విశ్వాసం ఎలా ఉంది? ప్రార్థన అనుభవం ఎలా ఉంది? మన మీదకు వచ్చే ప్రతి కీడు, ఆపద మన దేవునికి తెలియకుండా తన పిల్లలకి ఏమీ జరగదండి. ఎందుకంటే ఆయన తన వారిని విడిచే దేవుడు కాదు. దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? కాబట్టి ఏ ఆపదల చేత నీవు కృంగి ఉన్నావు, ప్రేమగల దేవునికి భయభక్తులు కలిగి నడుచుకో. ఆయన బిడ్డగా జీవించు. నీకున్న ప్రతి తొందర కూడా తొలగిపోతుంది. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, అవును ప్రభా, నీ ప్రజలమైనటువంటి మా జీవితాల్లో ఎన్ని ఆపదలు వచ్చినా నువ్వు విడిపించే దేవుడు. నీ కుడి ప్రక్కన నేను నీకు నీడగా ఉంటానని వాగ్దానం చేసావు. అవును తండ్రి నాయనా, నీ ప్రజలమైన మా పక్షంగా మీరుంటే చాలు ప్రభా. ఆపదలు అపాయాలు మనుషులకు అందరికీ వస్తాయి, కానీ తప్పించి వారు ఎవరున్నారు? నీ ఒక్కడవే మా రక్షకుడా, నీకు స్తోత్రాలు తండ్రి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. ఎవరే కష్టాలు ఆపదలు ఉన్నారో ఏసునామలో విడుదల కలుగును గాక. రోగులైన వారిని స్వస్థపరిచి అక్కర్లోని వారికి తీర్చండి, సర్వ ప్రజల్ని చల్లగా కాపాడండి అయ్యా. ఇదిగో తండ్రి నాయన, ఈ ఉదయకాలం మా ప్రార్థన అంగీకరించి నాయన ఎటువంటి కీడు శోధన వాటిల్లకుండా బిడ్డలందరికీ సమాధానము నెమ్మదిచ్చి సంతోషం ఇచ్చి మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.